జోహార్ అంబేద్కర్, జై జగన్, జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, జై జగన్.
భవిష్యత్ తరాలకు రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క స్ఫూర్తిని అందించడానికి ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి జ జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఒక నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని నాలుగు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలు కూడా ఖర్చు పెట్టి పంతొమ్మిది ఎకరాల్లో కృష్ణా నది ఒడ్డున కూడా ఈరోజు ఈ నెల పంతొమ్మిదో తేదీ విజయవాడలో కూడా ఆవిష్కరించబోతున్నాం. మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచించేదే కాకుండా ఈ దేశంలో అనేకమైన తారతమ్యాలు కూడా కులాల మధ్య కానీ, మతాల మధ్య కానీ, అలాగే ఆర్థిక కూడా అసమానతలు ఉంటే కూడా రాజ్యాంగం ప్రకారం కూడా అందరూ కూడా సమానమే అని చెప్పి చాటి చెప్పేదే కాకుండా, హక్కులు కల్పించేదే కాకుండా అనేక రకాల కూడా బాధ్యతలు కల్పించిన మహానుభావుడు డాక్టర్ అంబేద్కర్ గారు కూడా. ఆయన యొక్క స్ఫూర్తితోనే డెబ్బై ఆరు సంవత్సరాలైంది స్వాతంత్రం వచ్చి కూడా అందరూ కూడా ఒక ఏకతాటిపైన అందరూ కూడా ఉన్నారంటే, భారతదేశంలో ఉన్నారంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క స్ఫూర్తి అని కూడా చెప్పక తప్పదు. అంతేకాకుండా సమ సమాజాన్ని కూడా స్థాపించాలని చెప్పేసి ఆర్థిక అసమానతలు కూడా తగ్గించడానికి, అందరూ సమానం కూడా చేయడానికి కూడా అనేకమైన కూడా రాజ్యాంగం రచించారు. అందుకోసమే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ రాష్ట్రంలో అంబేద్కర్ గారు ఏదైతే ఆశయాలు అనేది ఉన్నాయో ఆ ఆశయాలు కూడా కొనసాగిస్తూనే ఆ ఆశయాల కోసం ఒక సమ సమాజ స్థాపన కోసం కూడా ఈరోజు తీసుకుని వచ్చేదానికి కూడా ఒక సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, అలాగే రాజకీయంగా కూడా అందరినీ కూడా అన్ని కులాల వారిని కూడా ముందుకు తీసుకున్న దాంట్లో ఎవరు కానీ డెబ్బై ఆరు సంవత్సరాల భారతదేశ స్వాతంత్ర చరిత్రలో ఏ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కేంద్ర ప్రభుత్వం కూడా చేయలేని విధంగా కూడా ఈరోజు చేయడం కూడా జరిగింది. ఈరోజు ముఖ్యంగా కూడా హరిజనులకే ఈరోజు సంక్షేమ కార్యక్రమాలు ఇవన్నీ చేసి కాకుండా యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు కూడా ఈ నాలుగున్నర సంవత్సరాల్లో కూడా డాక్టర్ మన జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం కూడా ఖర్చు పెట్టిన విషయం కూడా అందరికీ కూడా తెలిసిన విషయమే. అంతేకాదు ఈరోజు కూడా కార్పొరేషన్లు కూడా చేసేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాలకు కూడా ప్రత్యేకంగా కూడా కార్పొరేషన్ కూడా ఏర్పరిచి వారికి కూడా రాజ్యాంగబద్ధమైన పదవులు కూడా ఇచ్చేసి కూడా ఇచ్చిన చరిత్ర కూడా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాందే. అలాగే ఈ స్ఫూర్తి అనేది కూడా ఇంతటితో ఏదో రాజకీయం కాదు, భవిష్యత్ తరాలు కూడా అందించాలని చెప్పి ఆ స్ఫూర్తిని తీసుకొని పోవాలని చెప్పేసి పెద్ద ఎత్తున ఈ నెల పంతొమ్మిదో తేదీ ఈరోజు కూడా ఒక నా మన అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని కూడా ఆవిష్కరిస్తున్నారు. దానికి అనేకమైన కార్యక్రమాలు ఈ రోజు నుంచి పద్దెనిమిదో తేదీ వరకు కూడా సచివాలయ గ్రామ స్థాయి నుంచి కూడా అనేకమైన కార్యక్రమాలు కూడా ఈరోజు కూడా చేపట్టడం కూడా జరిగింది. అలాగే ప్రతి ఒక్క దగ్గర నుంచి కూడా, అంటే ప్రతి వీధి నుంచి, ప్రతి గ్రామాన్ని నుంచి కూడా రేపు పంతొమ్మిదో తేదీ ఆ ఈ విగ్రహ ఆవిష్కరణకు కూడా సభకు హాజరయ్యేటట్లు కూడా మేమందరూ కూడా అన్నీ కూడా అన్ని ఏర్పాట్లను కూడా చేయడం జరిగింది. అందుకోసమే నేను ప్రత్యేకంగా అందరికి కూడా మనవి చేస్తున్నాను. ఈరోజు డాక్టర్ అంబేద్కర్ గారి ఏదైతే విగ్రహావిష్కరణ ఉందో ఆ పంతొమ్మిదో తేదీకి ప్రతి ఒక్కరు కూడా పద్దెనిమిదో తేదీ నుంచి ఈ అనంతపురం జిల్లాలో కూడా పద్నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి కూడా ప్రతి గ్రామం నుంచి, ప్రతి గ్రామమే కాదు ప్రతి సచివాలయ పరిధి నుంచి కూడా మినిమం కనీసం ఐదు మందినైనా కానీ ఈరోజు రావడానికి కూడా ప్రతి ఒక్కరు కూడా కావాలని చెప్పేసి అన్ని ఏర్పాట్లను కూడా మా పార్టీనే ఈరోజు కూడా అరేంజ్ కూడా చేసింది. అందరు రావాలని చెప్పి ఒక గొప్ప కార్యక్రమం భారతదేశంలో ఇంతవరకు ఎవరు కానీ చేయలేదు. భారత ప్రపంచంలోనే అతిపెద్ద విగ్రహం కూడా ఈరోజు అంబేద్కర్ గారు చేస్తున్నాం. కాబట్టి ఈ సభకు అందరూ కూడా హాజరు కావాలని చెప్పేసి మనం చేస్తున్నాం.
స్వతంత్రం వచ్చిన తర్వాత దేశంలో వివిధ రాష్ట్రాలను పరిపాలించినటువంటి ప్రభుత్వాలు కానివ్వండి, దేశాన్ని పరిపాలించినటువంటి ప్రభుత్వాలు కానివ్వండి, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నడిబొడ్డున కృష్ణానది తీరాన విజయవాడలో నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని నిర్మించడం ఇక్కడ జరిగింది. ఇంతకు మునుపు స్వతంత్రం వచ్చిన తర్వాత ఏ రాష్ట్రంలో కూడా జరగలేదనేది ఈ సందర్భంగా మీ ద్వారా నా సోదర ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. మరి ఆ రోజు స్వతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగాన్ని రచించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశంలో ఉన్నటువంటి అణగారిన వర్గాల యొక్క అభ్యున్నతి కోసం, అణగారిన వర్గాలు, వెనుకబడిన వర్గాలైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల కోసం ప్రత్యేకంగా వాళ్ళకి రిజర్వేషన్లు కల్పించడం కానివ్వండి, ప్రత్యేకమైనటువంటి హక్కులు కల్పించడం కానివ్వండి, ప్రత్యేకమైనటువంటి చట్టాలు కల్పించడం కానివ్వండి, అది అంబేద్కర్ వల్ గారి వల్లే జరిగింది. మరి అలాంటి మహనీయుడి విగ్రహాన్ని గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఈ రాష్ట్రంలోనే కాదు ఏ రాష్ట్రంలో కూడా ఇంత భారీ స్థాయిలో ఇంత పెద్దదైన విగ్రహాన్ని ఎక్కడా కూడా నెలకొల్పలేదు. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క వారసుడిగా ఆయన ఆలోచనలు, ఆయన విధానాలు, ఆయన సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పుణికి పుచ్చుకొని వాటన్నింటిని కూడా అమలు చేస్తున్నటువంటి వ్యక్తి మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అనే విషయాన్ని సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఎందుకంటే గత నాలుగున్నర సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దేశంలో ఎక్కడా జరగని విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక సామాజిక విప్లవం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు సంబంధించిన వాళ్ళకి సర్పంచ్ స్థాయి నుంచి మరి ఎమ్మెల్యే స్థాయి వరకు, మంత్రి స్థాయి వరకు కూడా ఈరోజు డెబ్బై శాతానికి పైగా పదవులు ఇచ్చారు, రిజర్వేషన్లతో సంబంధం లేకోకుండా. ఎక్కడైతే ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనారిటీలు మరి ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ అభివృద్ధి చెందడానికి అవకాశాలు ఉన్నాయో, రాజకీయంగా వాళ్ళకు ఉన్నతి కల్పించే అవకాశాలు కల్పించినటువంటి వ్యక్తి మన అభినవ అంబేద్కర్ అని చెప్పదగ్గ వ్యక్తి మన ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి గారి తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు, మరి అలాగే ఈరోజు జ్యో జ్యోతిబా పూలే ఆశయాలు, అలాగే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని కూడా కొనసాగిస్తూ ఈ రాష్ట్రంలో ఒక గొప్ప మార్పు తీసుకొచ్చినటువంటి వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారని సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూట ఇరవై ఐదు అడుగుల భారీ విగ్రహం, అది మరి విజయవాడకే కాదు, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే కాదు, భారతదేశం మొత్తానికి ఒక ఐకాన్ లాగా మిగిలిపోతుంది. మరి ఈ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం అంబేద్కర్ స్మృతివనం ఏదైతే ఉందో ఈ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం ఈ నెల పంతొమ్మిదో తారీఖు విజయవాడలో జరగబోతున్నది. ఈ కార్యక్రమానికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సోదరులందరూ, మరి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎవరైతే అభ్యుదయ భావాలు కలిగి ఎవరైతే సమసమాజ స్థాపన కావాలని కోరుకుంటున్నటువంటి వాళ్ళందరూ కూడా ఇందులో భాగస్వాములు కావాలని, మరి ఈ విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ, భవిష్యత్తులో కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలు, జ్యోతిబా పూలే ఆశయాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వం కొనసాగిస్తుందని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆకాంక్షల మేరకు సామాజిక న్యాయ మహాశిల్పం విగ్రహావిష్కరణ కార్యక్రమం భరతమాత ముద్దుబిడ్డ, భారత రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని విజయవాడ నగరం నడిబొడ్డున ఈ నెల పంతొమ్మిదో తేదీన ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులు, బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ సామాజిక వర్గాలు, అంతేకాకుండా వివిధ సామాజిక వర్గాలకు చెందినటువంటి నేతలంతా కూడా హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. మరి గతంలో చూస్తే చంద్రబాబు నాయుడు సామాజిక స్మృతివనం పేరుతో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ స్మృతివనం ఏర్పాటు చేస్తామని చెప్పి ఎన్నికలకు ముందు హామీ ఇచ్చి ఎన్నికల తర్వాత ఆ హామీని తుంగలో తొక్కినారు. మరి జననేత జగన్మోహన్ రెడ్డి గారు మరి అధికారం చేపట్టిన తర్వాత అన్ని విధాలుగా కూడా ఈ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా సామాజిక న్యాయాన్ని కల్పిస్తూ మరి ఈ దేశంలోనే ఆదర్శంగా ముందుకు పోతూ ఉన్నారు. మరి అంతేకాకుండా ఈ నెల పంతొమ్మిదవ తేదీన మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదు అడుగుల కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరింపబోతూ ఉన్నారు. ఈ సందర్భంగా బడుగు బలహీన వర్గాలందరూ కూడా డాక్టర్ అంబేద్కర్ విగ్రహ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి హాజరై మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇవ్వాలని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. జై జగన్, జోహార్ వైఎస్ఆర్.
రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని పంతొమ్మిదో తారీఖున గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విగ్రహాన్ని ఏర్పాటు చేయడం చాలా అభినందనగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా దేశ చరిత్రలోనే ఎక్కడ లేని విధంగా నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం నాలుగు వందల నాలుగు కోట్ల రూపాయలతో పంతొమ్మిది ఎకరాల్లో స్మృతివనం పేరుతో ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందులో ఏసీ థియేటర్స్ కానివ్వండి, కమ్యూనిటీ హాల్ కానివ్వండి, డిజిటల్ లైబ్రరీతో, మరి ముఖ్యంగా మ్యూజియం మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జీవిత ఆశయాలను గురించి ఆయన చే ఆయన పోరాడిన ఇవి కూడా ప్రతి ఒక్కటి కూడా వాల్ పెయింటింగ్స్తో అదేవిధంగా వీడియోస్తో అక్కడ నిదర్శనం కూడా చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ఆయన ఆ రోజు మాట ఇచ్చారో ఖచ్చితంగా ఆ మాట కట్టుబడి ఉండి ఈరోజు ఆ విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో మనం చూసుకుంటే కనుక చంద్రబాబు నాయుడు గారు అమరావతి మూలన ఏదో ఒక స్మృతివనం ఏర్పాటు చేస్తామని చెప్పారో దాన్ని కూడా ఆయన విస్మరించడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రజలందరూ గమనించాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఈరోజు ప్రాధాన్యత ఇస్తున్న ముఖ్యమంత్రి వైఎస్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మనం అందరం కూడా అండగా ఉండాలని తెలియజేసుకుంటూ ఏ విధంగా అయితే మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు స్ఫూర్తి తీసుకొని ముందుకు నడుస్తున్న విషయం కూడా మీ అందరికీ గమనిస్తూ గ్రామ స్వరాజ్యం నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఈ సోషల్ జస్టిస్ అనేది ప్రతి ఒక్కరికి వివరించే విధంగా ఈరోజు సచివాలయ వ్యవస్థలో ప్రతి ఒక్కరికి కూడా మేము ఫోటో ఫ్రేమ్, అంబేద్కర్ గారి ఫోటో ఫ్రేమ్ పూలమాలలు వేసి సంతకాల సేకరణ చేయడం కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్కరికి అవేర్నెస్ క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో సామాజిక సమత సంకల్పం అనే కార్యక్రమం కూడా ఏర్పాటు చేసి మనం ముందుకు ముందుకు పోతున్న విషయం కూడా మేము తెలుసు. రాబోయే పంతొమ్మిదో తారీఖున ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దేశ చరిత్రలోనే ఎక్కడ లేని విధంగా ఈరోజు వన్ ట్వంటీ ఫైవ్ ఫీట్ విగ్రహాన్ని ఏర్పాటు చేసిన ఆయన ధన్యవాదాలు తెలుసుకుంటూ దాంట్లో అందరూ పాలు పంచుకొని ఈ కార్యక్రమం విజయవంతం చేయాల్సి కోరుకుంటూ టూరిస్టులకి అతి ఒక పెద్ద స్పాట్గా కూడా విజయవాడ ఈరోజు నిలుస్తుందని మేము తెలుస్తున్నాం. Thank you.
ఈరోజు అనంతపురం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ
చేత్తో పట్టుకోలేవా? సెల్ ఫోన్ కూడా రెండు చేతులతో.
కార్యాలయం నందు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం యొక్క ఆవిష్కరణకు పోస్టర్ రిలీజ్ సందర్భంగా
ఎట్లా చెప్తే థర్టీ నైన్ డౌన్ చేయి.
ఈరోజు ఈ రాష్ట్రంలోనే జగన్మోహన్ రెడ్డి గారు తలపెట్టినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహము నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహంతో పాటు దాదాపు ఇరవై ఎకరాలు అయితే విజయ విజయవాడ నగర నడిబొడ్డున ఇరవై వేల రూ ఇరవై వేల కోట్ల ఆస్తి గల స్థలంలో ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని జగన్మోహన్ రెడ్డి గారు చేపడుతున్నాడంటే నిజంగా ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీలంతా కూడా అదేవిధంగా అంబేద్కర్ యొక్క ఆదరించే ప్రతి ఒక్క కుల సంఘ నాయకులంతా కూడా ఈ రాష్ట్రంలో దళితులు, గిరిజనులంతా కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగా మేమంతా కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా అంబేద్కర్ విగ్రహంతో పాటు అక్కడ శృతివనం, ఒక బౌద్ధ ఒక ధ్యాన మందిరం, అట్లా అలాగే రెండు వేల రెండు వేల మంది పట్టే ఒక హాలు, కమ్యూనిటీ హాలు, దాంతోపాటు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ముఖ్య ఘటనలు ఏవైతే ఉన్నాయో, ఆయన చరిత్రలో ఏవైతే ముఖ్య ఘటనలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా ప్రదర్శించే విధంగా కూడా ఈరోజు ఇరవై ఎకరాల స్థలాన్ని కేటాయించి జగన్మోహన్ రెడ్డి గారు అంబేద్కర్ వాదాన్ని ఈ దేశంలోనే నిరూపించిన వ్యక్తి, ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు అంబేద్కర్ భావజాలాలతో, అంబేద్కర్ యొక్క ఆదర్శాలతో, అంబేద్కర్ గారు ఆనాడు ఏదైతే కలలు కన్నాడో ఆ కలలు సాకారం చేస్తూ నిజంగానే ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలందరికీ కూడా రాజ్యాంగంగా కూడా మమ్మల్ని అందరినీ కూడా ఈరోజు రాజ్యాంగంలో కూడా బాధ్యులను చేసి మా యొక్క అవసరాలను కూడా తీరుస్తూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ దేశ చరిత్రలోనే మిగిలిపోతాడని చెప్పి మేము ఈ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా పంతొమ్మిదిన విగ్రహ ఆవిష్కరణకు జగన్మోహన్ రెడ్డి గారు చేపడుతున్న విగ్రహ ఆవిష్కరణకు ఈ రాష్ట్రంలోని దళిత సంఘాలు, బీసీ సంఘాలు ఎవరైతే అంబేద్కర్ గారిని ఆరాధిస్తారో, ఎవరైతే అంబేద్కర్ గారి యొక్క అభ్యుదయ భావాలు ఉంటాయో వారందరూ కూడా అంబేద్కర్ యొక్క వాదులంతా కూడా స్వచ్ఛందంగా తరలి రావాలని చెప్పి నేను ఈరోజు పిలుపునిస్తున్నాం మీ మీడియా ద్వారా. గతంలో చూస్తే చంద్రబాబు నాయుడు శృతివనం పేరిట ఎక్కడో అడవిలో ఒక శిలాఫలకం ఏర్పాటు చేసి ఈరోజు అంబేద్కర్ని అవమానించాడంటే ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఎవరైనా ఉన్నారంటే అంబేద్కర్ని అవమానించిన వ్యక్తి ఏకైక వ్యక్తి చంద్రబాబు నాయుడు అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు దళితులను మోసం చేశాడు, చంద్రబాబు నాయుడు అంబేద్కర్ని మోసం చేశాడు, చంద్రబాబు నాయుడు వాళ్ళ మామను కూడా మోసం చేసినాడని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ రా రాబోయే పంతొమ్మిదో తారీఖున ఈ రాష్ట్రం నుంచి కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ దేశాన్నంతా కూడా ఆంధ్ర రాష్ట్రం వైపు చూసే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం.
జనవరి నెల పంతొమ్మిదో తేదీన అంబేద్కర్ విగ్రహం అంబేద్కర్ విగ్రహం విజయవాడ నడి ఒడ్డున ఓపెనింగ్ మన జగనన్న చేతుల మీదుగా జరుగుతుంది. మరి ఊరు వాడ తండోపతండాలుగా రాష్ట్రం అంతా కూడా మరియు కులాలకు అతీతంగా మరి పార్టీలకు అతీతంగా కూడా కుల సంఘాలు వీరందరూ కూడా మరి రావడం అనేది జరుగుతుంది. గతంలో చూసుకుంటే ఈయన చంద్రబాబు నాయుడు ఎక్కడో ఒక చోట ముళ్ళ పొదల్లో కనపడని చోట ఏర్పాటు చేయాలని అబద్ధపు మాటలు చెప్పడం చెప్పి కూడా చేయకుండా పోయాడు. కానీ మా జగనన్న వచ్చిన తర్వాత ఆయన మరి పంతొమ్మిది ఎకరాలలో నాలుగు వందల కోట్ల రూపాయలతో విజయవాడ నడి ఒడ్డున మరి అంబేద్కర్ గారి విగ్రహం ఏర్పాటు చేయడం అనేది ఎక్కడ ఏ రాష్ట్రంలోనూ చేయని విధంగా, భారతదేశం రాష్ట్రాలలో కూడా ఎక్కడ చేయని విధంగా మరి జగనన్న మన విజయవాడలో చేయడం అనేది మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నారు. మరి అంతేకాకుండా జగనన్నను చూసి ఈరోజు పక్క రాష్ట్రాలు సీఎంలు కూడా నేర్చుకుంటున్నారు. మరి ఈ విధంగా మరి ప్రజలకు ఉపయోగపడే విధంగా ఆయన తరతరాలకు కూడా ఆదర్శంగా నిలిచినటువంటి వ్యక్తి మరి జగనన్న. మరి ఈ పంతొమ్మిదో తేదీని చూసి పంతొమ్మిదో తేదీ వచ్చే తండోపతండాలు జనాలను చూసి మరి చంద్రబాబు నాయుడుకు అరే నేను ఒక చరిత్రలో ఒక హీనుడిగా మిగిలిపోయానే, ఎస్సీని నేను ఇంత అవమానంగా మాట్లాడినానే అని అనుకుంటానా అను అనే విధంగా కూడా మరి జగనన్న చేయడం అనేది జరుగుతుంది. మరి ఎస్సీలు ఎవరైనా పుడతారనని జ చంద్రబాబు నాయుడు అంటే ఎస్సీలే నా బంధువులనని అని వ్యక్తి మరి జగనన్న భారతదేశ చరిత్రలో మరి జగనన్న పేరును సువర్ణాక్షరాలతో లిఖించాలని కూడా మేము తెలియజేస్తున్నాము. మరి జగనన్న చేస్తున్నటువంటి సంక్షేమాన్ని చూసే మరి పక్క రాష్ట్రాలు కూడా చూసి నేర్చుకొని అక్కడ కూడా అమలు చేయడం అనేది జరుగుతుంది. జగనన్న ఉన్నంత వరకు మా దళితులంతా జగనన్న అడుగులో అడుగులు వేస్తూ మా ప్రాణం ఉన్నంత వరకు కూడా మరి జగనన్న కోసమే మేము కష్టపడతామని కూడా తెలియజేస్తున్నాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము వైపు పక్క రాష్ట్రాలు కూడా పంతొమ్మిదో తేదీ జనవరి పంతొమ్మిదో తేదీ తిరిగి చూస్తాయి. మరి చంద్రబాబు నాయుడుకు ఇది చూసి కూడా ఆయనకి మరి దిమ్మ తిరిగిపోతుందని కూడా నేను తెలియజేస్తున్నాను. మా జగనన్నను చూసే నేర్చుకోవాలని కూడా మేము తెలియజేస్తున్నాము.